అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు somandepalli సంత గురించి చూపిస్తున్నాను చూడండి. స్టార్టింగ్ గులాబ్ పూలతోనే మొదలైంది ఈ సంత. ఈ సంత ఎట్లంటే వారంలో ఒక రోజు జరుగుతుంది, ప్రతి గురువారం అన్నమాట. ప్రతి కూరగాయ ఉంటుంది, ప్రతి ఇంటికి కావాల్సిన సామాను ఉంటుంది, బట్టలు కానీ సరుకులు కానీ ప్రతి వస్తువు మనకు అందుబాటులో ఈ సంతలో ఉంటుంది. ఇది మొత్తం 45 గ్రామాలకు సంత అన్నమాట. సో ఈరోజు నేను మధ్యాహ్నం పోయినాను, అందుకే కొంచెం జనసందడి కూడా తక్కువగా ఉంది. మామూలుగా ఈ సంత వచ్చేసి 3 గంటల నుంచి 7 గంటల వరకు ఫుల్ బిజీగా ఉంటుందండి. ఇది ఎక్కడ మనం ఎవరితో మాట్లాడాలన్నా కూడా కుదరదు. కానీ నేను మధ్యాహ్నం పూట్ల పోయినాను కాబట్టి జనాలు కొంచెం తక్కువగా ఉన్నారు. మీకు ఇది బాగా నీట్గా చూపించాలని నేను ఈ టైంలో పోయినాను. చూడండి, ఇది చాలా పెద్ద సంత అన్నమాట. నేను ఇంకా మీకు అర్థం సంతనే చూపిస్తున్నాను, ఇంకా ఒక అర్థం ఎండని నేను లోపలికి పోవడం జరగలేదు. చూడండి, ఎన్ని రకాల పండ్లు మనకి కావాలంటే అన్ని రకాల పండ్లు కూడా అందుబాటులో ఉన్నాయన్నమాట. ఇప్పుడు మామిడి పండ్ల సీజన్, మామిడి పండ్లు, పపాయ, కల్లంగడికాయ, కర్బూజా, చూడండి ఏమి పండు దొరకదంటే అన్ని పండ్లు మనకి ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఎక్కడ 45 గ్రామాల పల్లెలోళ్ళు కూడా రైతులు కూడా ఇక్కడ కూరగాయలు తీసుకున్నారు. దానిమ్మ చూడండి ఎలా ఉందో, కండ్లు కొరికే అట్రాక్షన్ గా ఉంది సంతలో. ప్రతి ఒక్కటండి ఈ సంత, ఈ బజార్ చాలా ఇదిగా ఉంటుంది. అక్కడ లోపలికి వెళ్ళలేదు నేను. సో స్టార్టింగే మీకు సంత ఇప్పుడు అర్థమే చూపిస్తున్నాను ఈరోజు. ఇది చాలా పెద్ద సంత అండి. 4 గంటలప్పటికైనా పోయినామంటే మనము ఆ సంత చూడ్డానికే మన కండ్లు సాలవు అనమాట. అంత పండగ పరసలాగా ఉంటది అది. దాంట్లో బేరం చేసే వాళ్ళు ఎవరు, కొనేవాళ్ళు ఎవరు, తెచ్చే వాళ్ళు ఎవరు, చాలా సూపర్గా ఉంటుందండి. ఇంకొక రోజు మీకు సాయంకాలం సంత ఒక అర్థం చూపిస్తాను. ఈరోజు మధ్యాహ్నం పోయినాను నేను. మనం సంత అంటే కూరగాయలు ఏరాల్సిందే, తీసుకోవాల్సిందే, వాళ్ళు ఇచ్చినవి తీసుకునే లేదు కదా. చాలా బాగుంటుందండి market, లోకల్ జనాలు, వాళ్ళు పలకరించే విధానము చాలా బాగుంటుంది. చూడండి, మనం రెగ్యులర్ గా సంతలోకి పోతా అంటే వాళ్ళే పిలిచి పలకరించి తీసుకొని రండి అని అడుగుతా అంటారు. ప్రతి గురువారము 45 గ్రామాల పల్లెల వాళ్ళు వచ్చేసి ఇక్కడికి వాళ్ళకి ఏం కావాలో వారానికి అయ్యన్ని సరుకులు, కూరగాయలు, వాళ్ళకి ఇంటికి ఏం కావాలా అన్నీ తీసుకొని పోతారు అన్నమాట. ఎందుకంటే మధ్యలో ఇంకా వాళ్ళకి ఎక్కడ కూరగాయలు దొరకవు. మళ్ళీ వారం వరకు మనం ఎక్కడ కావాలన్నా కూడా కూరగాయలు అనేవి ఎక్కడ పల్లెల్లో కూడా దొరకవు. అది ఇక్కడ ఈ సంత స్పెషాలిటీ. అందుకనే ప్రతి గురువారము మొత్తం ప్రజలు జనాలంతా వచ్చి ప్రజలంతా ఇక్కడ మన market తీసుకొని వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొనుక్కొని అందరితో పలకరించినట్లా ఉంటుంది, market చూసుకున్నట్లా ఉంటుంది. చాలా ఎంజాయ్ చేస్తారంటే గ్రామాల్లో ఆడోళ్ళు కూడా. ఎందుకంటే చాలా మంది ఆడవాళ్ళే వస్తారు, స్త్రీలే వస్తారు సంతకి. ఇంకోటి చూడండి, అక్కడ అమ్మే వాళ్ళు కూడా ఎక్కువగా ఆడవాళ్ళే ఉన్నారనమాట. చూడండి, చెప్పులు అనుకోండి, మనకి ఏంటి సరుకులు, వస్తువులు, బట్టలు.
ఎట్లా ఎట్లా వస్తాను వస్తాను.
ఈ షాప్ అయితే రకరకాలు ఉన్నాయండి. దాంట్లో ప్రతి ఒక్క వస్తువు ఉంది అందులో. చూడండి, మనకి ఏం తినే తిండితో సహా బజ్జీలు అంటారా, జిలేబీ అంటారా, టిఫిన్లు అంటారా, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఎక్కడ సంతలోకి పోయినా ఎవరు అలసిపోకుండా కూడా అక్కడ మనకి తక్కువ రేట్లో కూడా ఇక్కడ ఈ సంతలో అందుబాటులో అవుతాయి తినడానికి, అమ్మే వాళ్ళకి, వ్యాపారస్తులకి. ఇది అండి సోమందేపల్లి సంత.